Sir, చెప్పండి.
గౌరవ నగర పోలీస్ కమిషనర్ గారు, విశాఖపట్నం సిటీ పోలీస్ కమిషనర్ మరియు అడిషనల్ డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ గారైన శ్రీ రవిశంకర్ అయ్యనార్ ఐపీఎస్ వారు ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. అదేంటంటే, ఈ మధ్యనే వృద్ధురాలు తన భూమిని కబ్జా చేశారని చెప్తే వారు పోతిమల్లపాలెం స్వయంగా ఆ 94 సంవత్సరాల వృద్ధ మహిళతో వెళ్ళి ఆమెకి న్యాయం చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ భూమి ఆక్రమణకు గురి కావటం అనేది, ఈ కబ్జాలు చేయటం అనేది విశాఖపట్నంలో ఎక్కువగా ఉందనే ఉద్దేశంతో ఈరోజు ప్రత్యేక స్పందన కార్యక్రమం, ల్యాండ్ ఇష్యూస్ మీద, భూ ఆక్రమణకు కానీ భూమికి సంబంధిత విషయాల మీద ప్రత్యేకమైన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. నగరంలో ఉన్న 22 పోలీస్ స్టేషన్స్ కూడా జాయింట్ సిపి దగ్గర నుంచి ఏసీపీ లెవెల్ వరకు సీనియర్ ఆఫీసర్స్ అందరినీ ప్రతి పోలీస్ స్టేషన్లో ఉదయం 10:30 నుంచి 1 గంట వరకు ఉండి బాధితుల దగ్గర నుంచి ఫిర్యాదులు తీసుకుని ఆ ఫిర్యాదులు ఏ కేటగిరీ కిందకు వస్తాయి, ఏ చర్య తీసుకోవాలి, ఎప్పట్లోగా తీసుకోవాలి అనే విషయాలు నిర్ణయించడానికి కోసం అని చెప్పేసి ఈ కార్యక్రమం ఈరోజు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా వెస్ట్ ఏసీపీ అయిన నేను ఈ గోపాలపట్నంలో కూర్చోవడం జరిగింది. ఒక ఫిర్యాదు వచ్చింది, ఆ ఫిర్యాదుతో మాట్లాడడం జరిగింది. అయితే ఇందులో విషయం ఏంటంటే, వచ్చిన పిటిషన్ని దాన్ని రిసీవ్ చేసుకుని దానికి ఒక ఎక్నాలజ్మెంట్ ఇచ్చి దానికి ఒక టైం బౌండ్ ఇవ్వాలి. ఈ టైం బౌండ్లో ఈ కాల పరిమితిలోనే మేము చర్య తీసుకుంటామని, ఆ కాల పరిమితిలోనే చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దీన్ని కాలయాపన చేయడానికి వీలు పడదు. కాబట్టి బాధితులకి ఒక వారం నుంచి 2 వారాల లోపు ఉపశమనం కలగడానికి మార్గం ఉంటుంది. ఏదైనా నేర తీవ్రతను బట్టి వెంటనే చర్య తీసుకోవాలా, లేకపోతే రెవెన్యూ రికార్డ్స్ సంబంధించిన అయితే తహసీల్దార్ గారిని వారితో సంప్రదించాలా, లేకపోతే సివిల్ కోర్ట్స్కి ఇవ్వాలా అనే వివరాలు దాన్ని మనం సేకరించి దాన్ని బట్టి దానికి ఒక పరిష్కారం ఇవ్వడం అనేది జరుగుతుంది. ప్రస్తుతానికైతే అన్ని పోలీస్ స్టేషన్లో సీనియర్ ఆఫీసర్స్ పిటిషన్స్ రిసీవ్ చేసుకునే కార్యక్రమం జరుగుతుంది. ఈ అవకాశాన్ని మాధ్యమాలు, వివిధ రకాలైన మాధ్యమాల ద్వారా ప్రజలకు తెలియజేయడం జరిగింది. ఈరోజు మాకు వచ్చిన ఆయన కూడా ఆ పేపర్ కటింగ్లో చూసి, పేపర్లో చూసి ఆ కటింగ్ పట్టుకుని వచ్చారు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి విశాఖపట్నం సిటీ పోలీస్ తరఫున మీ అందరికీ కూడా విన్నవించుకుంటున్నాను.